N G five news కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట శ్రీ సత్యం జూనియర్ కాలేజ్ నందు ఇంటర్ సెకండ్ ఇయర్లో విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించిన సందర్భంగా బజారు పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ వేమా జూనియర్ కాలేజ్ అధినేత శ్రీ శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా శ్రీ సత్యం జూనియర్ కాలేజ్ సూళ్లూరుపేట నందు నడపబడుతుందని, గత పద్నాలుగు సంవత్సరాల నుండి శ్రీ వేమా జూనియర్ కాలేజ్ ఆధ్వర్యంలో సూళ్లూరుపేట శ్రీ సత్యం కాలేజ్ నడపబడుతున్న సందర్భంగా ఎంపీసీ గ్రూప్ నందు నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఏడు మార్కులు సాధించిన సాక్షి సింగ్ అనే విద్యార్థిని స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావడం ఎంతో సంతోషంగా ఉందని తెలియజేశారు. అదేవిధంగా ఏ లాస్య నాలుగు వందల డెబ్బైకి గాను నాలుగు వందల అరవై ఆరు, ఏ అవినాష్ నాలుగు వందల డెబ్బైకి గాను నాలుగు వందల అరవై ఐదు, సిఈసి గ్రూప్ నందు జాహ్నవి రెడ్డి ఐదు వందలకు గాను నాలుగు వందల ఎనభై ఏడు, ఎంఈసి గ్రూప్ నందు త్రినేత్ర ఐదు వందలకు గాను నాలుగు వందల నలభై మూడు, బైపీసీ గ్రూప్ నందు యు నిత్య నాలుగు వందల నలభైకి గాను నాలుగు వందల ముప్పై రెండు మార్కులు సాధించారని, ఇంతటి అద్భుతమైన ఫలితాలు సాధించడం ఇదే మొదటిసారని, ఇలాంటి అద్భుతమైన ఫలితాలు సాధించిన విద్యార్థుల ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
Good afternoon. My name is Sakshi and I am Satyam College student. I got four sixty-seven out of four seventy. I am very fortunate to have a teachers and principal who gave advices and supported us throughout the year. Uh, throughout the year. I'm so uh, I did very hard work for that and I'm so happy for that. It's just a dream to get that many marks. Thank you.
Shri Satyam junior కళాశాల అధ్యాపక బృందానికి, ప్రత్యేకించి ప్రిన్సిపాల్ గారికి, విద్యార్థిని విద్యార్థులందరికీ ఈరోజు సత్యం జూనియర్ కళాశాలలో ఒక అద్భుతమైన రోజుగా నేను భావిస్తా ఉన్నాను. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సత్యం జూనియర్ కళాశాల సూళ్లూరుపేట సూళ్లూరుపేట పట్టణంలో నడుస్తుంది. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి నాయుడుపేట శ్రీరామ జూనియర్ కాలేజ్ వారి ఆధ్వర్యంలో శ్రీ సత్యం జూనియర్ కాలేజ్ నడవడం జరుగుతుంది. ఈ పద్నాలుగు సంవత్సరాలు ఒక ఎత్తు, ఫలితాల్లో ఈ సంవత్సరం మరో ఎత్తుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ పద్నాలుగు సంవత్సరాలు మేము పడ్డ కష్టం ఈరోజు ఫలితం మాకు కనబడింది అని ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. మొన్న జూన్ ఇరవై ఆరు ప్ర- ప్రభుత్వం ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో నిజంగానే మా విద్యార్థులు అద్భుత ఫలితాలు సృష్టించారు. స్టేట్ ఫస్ట్ ఎంపీసీ గ్రూప్లో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ సెవెన్ మార్కులతో స్టేట్ ఫస్ట్ మా సాక్షి సింగ్ అనే అమ్మాయి సాధించింది. అలాగే ఒక ఫస్టే కాదు, four sixty six out of four సెవెంటీకి state second rank, four sixty five out of four సెవెంటీకి state third rank, four sixty four fourth rank ఇద్దరు పిల్లలు సాధించడం జరిగింది. ఒక ఎంపీసీలోనే కాదు, బైపీసీలో, ముఖ్యంగా సిఈసిలో ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ ఎయిటీ సెవెన్ మార్క్స్తో మా విద్యార్థి ఒక అద్భుతమైన ఫలితం సాధించింది. ఇలా ప్రతి గ్రూపులో ఎంపీసీ, సిఈసి కాకుండా బైపీసీ, ఎంఈసీలో కూడా మా పిల్లలు అద్భుతమైన ఫలితాలు సాధించారని ఈ రోజు గర్వంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మొన్న మార్చి ఫలితాల్లో కూడా సెకండ్ ఇయర్లో మా పిల్లలు ఎంపీసీలో నైన్ ఎయిటీ ఎయిట్ మార్క్స్తో ఒక మంచి రిజల్ట్ సాధించడం, అంతేకాకుండా ఇవాళ వచ్చిన ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో నైంటీ సిక్స్ పర్సెంట్ ఫలితాల శాతం కూడా సాధించడం కూడా మా అధ్యాపకుల కృషి అని నేను ఈ సందర్భంగా అధ్యాపక బృందాన్ని మొత్తానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ విజయాన్ని సాధించిన మా విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఈ సందర్భంగా నా శుభాశీస్సులు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.